T S M six news కి స్వాగతం. జిన్నారం మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ను అపహాస్యం చేస్తూ కించపరుస్తూ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు జిన్నారం మండల కేంద్రంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో జిన్నారం మండల పార్టీ అధ్యక్షులు వడ్డీ కృష్ణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న అసెంబ్లీలో ఏదైనా సంఘటన జరిగిందో అది దౌర్భాగ్య సంఘటన. ఎందుకంటే నువ్వు ఒకటి తెలంగాణ వచ్చిన వెళ్ళనే ఫస్ట్ ముఖ్యమంత్రిని దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నావు. ఆ దళిత ముఖ్యమంత్రిని చేయలేవు, అగ్రవాదులకు ఇచ్చినావు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ మన రాహుల్ గాంధీ సూచనతోని రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రులు దళితులకు ఇవ్వడం జరిగింది. స్పీకర్ మంత్రి అది దళితునికి ఇవ్వడం జరిగింది. ఆ స్పీకర్ చైరు పైన కూర్చుంటే ఏదైనా దళితుడు వచ్చి ఆ చైరుపు వస్తప్పుడు మీరందరు లేచి నిలబడము మీరు జీర్ణించుకోలేకపోయిండ్రు. కాబట్టి చెప్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బడుగు బలహీన వర్గాల గవర్నమెంట్, అది అందరినీ కలుపుకపోయే గవర్నమెంట్. ఇంకా నీ దొరల రాజ్యం కాదు. ఇప్పటికేదైనా నువ్వు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వానికి సూచన సలహాలు చేయాలి. కానీ ఇసొంటి ఏదో కేసీఆర్ గారు మీ మీ వాళ్ళకు మీ ఎమ్మెల్యేలకు చెప్పుకోండి, ఇసొంటి అల్లా మళ్ళా రిపీట్ జరిగిందనుకో కొడుక మిమ్మలను మీ కాన్సెస్లల్లా తిరగనియ్యరు, మిమ్మల్ని పబ్లిక్లో తిరగనియ్యరు. దళిత దళితుల పైన ఇసొంటి వాచకాలు చేసినచో మిమ్మల్ని చెప్పులు తోడుకోరుతారని హెచ్చరిస్తున్నాము.
టిఆర్ఎస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో గౌరవ స్పీకర్ అయినటువంటి మన గడ్డం ప్రసాద్ గారి గారిని మన ఏకవచనంతో మన జగదీశ్వర్ రెడ్డి గారు విమర్శించటం, వాళ్ళని విలువదీయటం, లేదా సభాపతులు ఏ విధంగా మాట్లాడనో అర్థం తెలియలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు దళితుల వ్యతిరేకమైన పార్టీ. ఎందుకంటే మీరు ఒకసారి వాళ్ళ పది సంవత్సరాల గవర్నమెంట్ ఒకసారి ఆలోచన చేయండి. దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండు, దళిత ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి దళిత ముఖ్యమంత్రికి మోసం చేసిండు దళితులందరూ కూడా. ముఖ్యంగా రెండవది, ఏదైతే దళిత నాయకుడు డిప్యూటీ సీఎం ఉండే, డిప్యూటీ సీఎంను కూడా నిజంగా బర్తరఫ్ చేసిన ఆనాడు కేసీఆర్. మళ్ళా తర్వాత చూడండి మీరు, దళితులకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండు. దళితులకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా మోసం చేసిండు. దళితులకు మూడు ఎకరాల పొలం ఇస్తామని చెప్పిండు. దళితులకు మూడు ఎకరాల పొలం ఇవ్వకుండా దళితులకు మోసం చేసిండు. నిజంగా పార్టీ మొత్తానికే దళితులకు వ్యతిరేకమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ, అది కేసీఆర్.